బట్ ఒకంత ఒకసారి బాధ వాళ్ళ వాళ్ళలాంటి రాజకీయ నాయకులను చూసి సార్ చెప్పినప్పుడు అలాంటి ట్యాంక్ విషయము కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారిని కోర్టు చేసినరు అట్లాంటి వాళ్ళందరినీ చూసి కూడా మేమందరం రాజకీయాలకు వచ్చినప్పుడు అరే ఇక్కడ జరుగుతుంది ఏంది మనం అనుకున్నది ఏంది అనుకున్నాం కానీ ఇప్పుడు దానికి భిన్నంగా ఇవాళ మన ముఖ్యమంత్రి గారు వారి మార్క్ పాలన చూపెడతా ఉన్నారు చాలా మంచి శుభతరుణం ఇది అంటే మంచి సంకేతం ఇది అంటే రే రేపటి తరాలకు మనము ఏమిస్తాం మంచి ప్రకృతి కనీసం క్లీన్ మంచి నీళ్లు కూడా ఇవ్వలేనప్పుడు ఇక ఎందుకు మనం ఉంటే ఎంత అన్నట్టుగా ముఖ్యమంత్రి గారు కూడా అదే మాట్లాడడం జరిగింది సో దీంట్లో ఎందుకు తప్పు పడుతున్నారో ఎందుకు గగ్గోలు పెడుతున్నారో హరీష్ రావు గారు సదరు పల్లారాజేశ్వర రెడ్డి గారు వాళ్ళు అంటారు జన్వాడ ఫామ్ హౌస్ వయా ఎన్కన్వెన్షన్ అట ఇంకొక ఆయన అంటాడు రాజకీయ లబ్ధి కోసం అట ఇంకొకరు అంటారు ఏదో ఫండ్ కోసం అట అసలు మీకు మతి భ్రమించి మాట్లాడుతున్నారా పది సంవత్సరాలు మీరుండి పర్మిషన్లు ఎట్లు ఇస్తారు ఎట్లు ఇస్తారని ఇంకొక ఆయన అంటాడు మీరు కదా ఉన్నది ఈ విధ్వంసానికి కారణం మీరు కదా అని అడుగుతున్నాం ఈరోజు సో నాలుగు వందల చెరువులను ఇయాల యాభై మూడు కుంటాలను చేసిన వాటిని కనీసం చెరువులు కూడా కాదు వాటిని అంటే ఎంత విధ్వంసం ఈ పదేళ్ళు గడిచిన పదేళ్ల కాలంలో అయినా మీకు ఎందుకంత బాధ అవుతుందో అర్థమవుతలేదు ఇప్పుడు కొత్త స్ట్రక్చర్స్ నిన్ను స్టార్ట్ స్టార్ట్ అన్నీ కూడా కూల్స్తూ ఉన్నాము ఎస్ బరాబర్ నూట అరవై ఆరు కూల్చినాము అవి ఎంతైనా సరే సంఖ్య ఎనక తగ్గేదే లేదని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది సో అది వదిలిపెట్టి మేము అసలు పల్లారెడ్డి గారిని కానీ మల్లారెడ్డిని కానీ అసలు ఎక్కడ మేము కోర్టు కూడా చేయలేదు జస్ట్ ఎన్కన్వెన్షన్ కూల్చంగానే ఈయన కోర్టుకు పోతాడు ఆగమేఘాల మీద ఆయనకు పోతాడు ఎందుకు మరి మనమెందుకు అందరు ఎవరెందుకు పోతారేమని మేము ఇలా క్వశ్చన్ చేస్తూ ఉన్నాం అంటే నీకు తెలుసు నువ్వు తొంభై మూడులని అనురాగ్ యూనివర్సిటీ ఏడున్నది ఆ తొంభై మూడులో వెంచర్ వేసినప్పుడు పరిస్థితి ఏంది ఇక క్లియర్గా ఉన్నాయి మా దగ్గర డయాగ్రామ్స్ ఏ ఎనిమిది వందల ముప్పై ఐదు సర్వే నంబరు ఎనిమిది వందల నలభై సర్వే నంబర్లు ఇవి చూస్తే అప్పుడు ఏమున్నది ఏమీ లేదు అక్కడ చెరువు ఉన్నది క్లియర్గా అన్నీ ఉన్నాయి సరే ఇప్పుడు ఇగో ఇప్పుడు చూస్తే ఇవన్నీ కూడా ఇమేజెస్ మీకు సాటిలైట్ ఇమేజెస్ ఇవన్నీ తప్పు చెప్పవు కదా మొత్తం అయిపోయినాయి ఇక్కడ క్లియర్గా తెలుస్తూ ఉంది ఎనిమిది వందల పదమూడు ఎనిమిది ఏడు వందల తొంభై ఆరు సర్వే నంబర్ల అది పోరంబోక్ ల్యాండ్ ఇగో ఇక్కడ మనకి ఇచ్చిన కూడా స్టాంప్స్ అండ్ రిజిస్ రిజిస్ట్రేషన్స్ వాళ్ళే మనం ఏం చేయలేదు ఏం చేయలేదు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసిండ్రు ల్యాండ్ అని ఎంత ఎక్స్టెంట్ అనేది కూడా ఇంత నిర్లజ్జగా సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా మళ్ళా కబ్జాలు పెట్టి కట్టడం కాకుండా నేను పత్తిత్తును నాది లేదు ఉంటే కూల్చుకోండి నువ్వు చెప్పేది ఏంది ఉంటే బరాబర్ కూల్స్తాం ఎస్ చెప్తా ఉన్నాం అది ఏ రెడ్డి అయినా కానీ మల్లారెడ్డి కానీ పల్లారెడ్డి కానీ అంటే ఎవరికి తెలియదు అనుకుంటున్నారు ఆయన ఒక ఆయన అయితే మొత్తం ఈయన ఈ చెరువు నాదం చెరువు కాదు ఆ వెంకటాపూర్ చెర్ల నుంచి అవుషాపూర్ చీరలకు నీళ్ళెట్లు వస్తే ఆ గట్కేశ్వర దాకా ఆ ఏంది అందరికీ తెలుసు చిన్నగున్నప్పటి అందరు తిరుగుతూనే ఉన్న ప్రాంతాలు అవి ఇప్పుడు అక్కడ చెరువుల మాయము అన్ని మాయం లాస్ట్కి వస్తే ఇట్లా నాలాలు కూడా మొత్తం పక్కదారి ఎంత విధ్వంసం అంటే ఈయననైతే గిట్లున్న నాలాను తిప్పి ఆ ఎంట్రెన్స్ కానీ చూస్తే తెలుసుది యో ఇట్లా తిప్పి అంటే ఏంది అసలు అది స్వతంత్రంగా దాన్ని పోయేది వదిలిపెట్టి నీ ఇష్టం వచ్చిన రీతిగా నాలాను పూడ్చి కట్టడానికి ఏది పర్మిషన్ నీకు ఎవరిచ్చిండ్రు హక్కు అని అడుగుతా ఉన్నాం అంటే పోలీస్ ఆఫీసర్లను పెట్టుకొని అదే వాడు వెంచర్ వేసిండు తొంభై మూడు లేస్తే ఈయన కొంటాడు కొని ఎఫ్టీఎల్ ల్యాండ్లో కాదు ఇంకా ఫుల్ ట్యాంక్ కాదు మొత్తం చెరువులనే కడతావు అంటే నేను అడిగేటోళ్ళు లేరు ఇక నట్ట నడిపిన పోయి కడితే బరాబర్ అడుగుతాం బరాబర్ ప్రశ్నిస్తాం పల్లారెడ్డి గుర్తు పెట్టుకో ఇవాళ నీదే కాదు సూరారంలా అడ్డంగా పోతే కనబడుతుంది అందరం కూడా అది ఇమేజ్లు కూడా చూడాల్సిన అవసరం లేదు నుంచి ఒక గంట తో కూడా లేదు చక్కగా పోతే చెరువు మొత్తానికే మాయం వాళ్ళు తీసుకొని వస్తారు ఇంకో చెరువుని తీసుకొచ్చి గింట్లో నట్టనడు ఉంది ఇది కూలుస్తారా అంటే ఎస్ తేల్తే అది అన్ని కూల్చం నీది చెరువే మాయం చేసినవాడ చెరువే లేకుండా చేసినవాడ నీ మెడికల్ కాలేజ్ లేని పదహారు రాష్ట్రం లేని ఆ భాగోత లేని బరాబర్ బయటకు వస్తే డెఫినెట్గా ఎవరు కూడా అతిథులు గారు ఇంట్లో అందరిది కూల్చుడే తన పరాని లేదు అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది వారి సాహసోపేత నిర్ణయానికి ఇవాళ అందరూ కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు ఇవాళ స్వచ్ఛందంగా ఆ గండిపే ఆ గండిపేట ఏరియాలో ఉన్న వాళ్ళందరూ కూడా హౌస్ హోల్డ్స్లో ఉన్న వాళ్ళందరూ బయటకు వచ్చి సాధారణ గృహిణులు మహిళలు బయటికి వచ్చి సేవ్ రివర్స్ అని వాళ్ళు ప్లకాడ్లు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు సేవ్ లేక్స్ అని తిరుగుతూ ఉన్నారు వాళ్ళు అంటే ఎందుకు అంటే చాలా మంచి పని కాబట్టి అంటే తప్పెవరు చేసినా కూడా కాపాడండి హైదరాబాద్ను పునర్వైభవం తీసుకురండి అని చెప్పడంలో వాళ్ళు వెనకపోతలేరు కాలేజ్ పిల్లలు కూడా ఇయ్యాలా ర్యాలీలు తీస్తూ ఉన్నారు మద్దతుగా హైడ్రాక్ కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి కానీ సో ఇంత ఇంతమంది ఒప్పుకున్నప్పుడు జనాలు మా వెంట ఉన్నప్పుడు మీరేం చేద్దామనుకుంటున్నారు ఎంత దూరం అయితే పోదా పోండి ఎంత దూరం ముద్రో పోయి తీసుకురండి ఏడు తీసుకో పోయి తీసుకొస్తారో అవే కదా మా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి కదా డీటెయిల్స్ సో ఇవన్నీ మేకపోతు గాంభీర్యాలన్నీ బంద్ పెట్టి ఇజ్జతుంటే జనాలల్లో ఇకనైనా సరే కొంచెం సైలెంట్గా నన్ను ఉండండి లేదంటే స్వచ్ఛందంగా మీ బిల్డింగ్లు మీరన్నా కూలగొట్టుకోండి అంతే తప్ప ప్రకృతిని విధ్వంసం చేసి ఇట్లాంటివన్నీ చేస్తే మాత్రం ఉపేక్షించేది లేదు డెఫినెట్గా అందరూ కూడా శిక్షార్హులే థ్యాంక్ యూ